Welcome to trigger with Sunder. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు 5 దశలు అయిపోయినాయి, ఇంకా 2 దశలు మాత్రమే ఉన్నాయి. అయితే వారణాసికి సంబంధించి modi పోటీ చేస్తున్న పార్లమెంటు స్థానంలో చాలా మందివి విత్డ్రా చేపిస్తున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి. ఒక స్వామీజీ కూడా ఈ మధ్యకాలంలో ఆ కామెంట్లు చేసినారు. ఈ నేపథ్యంలో ఆ అంశాన్ని చర్చించడానికి ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు KVSN రాజు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. ఏం జరుగుతుంది వారణాసిలో? varanasi పార్లమెంటు స్థానానికి పోటీ చేసిన ఎక్కువ మందిని, ఒక 33 మందిని విత్డ్రా చేయించారనే ఒక సమాచారం వస్తుంది. ఏం జరుగుతుంది అక్కడ?
పార్లమెంట్కి జరుగుతున్న 7 ఫేజుల ఎన్నికల్లో చివరి దశలో జరుగుతున్నవి 57 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో యూపీ, బీహారు, వెస్ట్ బెంగాలు, జార్ఖండ్ ఇట్లా రాష్ట్రాల్లో మొత్తం 57 పార్లమెంటు సభ్యులకి ఎన్నికలు జరుగుతున్నాయి. అదే లాస్ట్ ఫేజు జూన్ 1వ తారీఖు జరుగుతుంది.
అవునండి.
దాంట్లో భాగంగానే varanasi కూడా ఉంది. వారణాసికి ప్రత్యేకత ఎందుకు వచ్చింది అని అంటే, ప్రధానమంత్రి modi గారు మూడోసారి అక్కడ నామినేషను దాఖలు చేశారు. అక్కడి నుంచే ఆయన పోటీ చేస్తున్నారు. ఫైనల్గా నామినేషన్లు, విత్డ్రాయల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వారణాసిలో పోటీ చేస్తుంది కేవలం ఏడుగురే.
ఏడుగురే.
ఏడుగురే కేవలం పోటీ చేస్తున్నారు.
ఎందుకు మిగతా వాళ్ళ ఏమైంది నామినేషన్?
మిగతా వాళ్ళు అవడానికి కారణం ఏంటనంటే, అసలు 41 నామినేషన్లు ఫైల్ అయ్యాయి.
41.
41 నామినేషన్లు ఫైల్ అయ్యాయి. అందులో 33 నామినేషన్లు రిజెక్ట్ చేశారు. 33 నామినేషన్లు రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసిన వాటిల్లోనే శ్యామ్ రంగీలా అని చెప్పినని ఆయన ఉన్నారు.
శ్యామ్ రంగిలా ఎవరైనా?
శ్యామ్ రంగీలా ఆయన ఒక ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్, ఇంకా మాట్లాడితే కమెడియన్ కూడా.
ఓకే ఓకే.
ఆయన రాజస్థాన్కి చెందిన కుర్రవాడు. ఆయనకి 29 ఏళ్లే. ఆయన తర్వాత మిమిక్రీ రాహుల్ గాంధీది కానీ, ప్రధానమంత్రి మోడీది కానీ, ఇట్లా ఎవరివైనా ఆయన ఇమిటేట్ చేసి మాట్లాడగలరు. ఒక విధంగా కొంత పాపులర్ అయ్యాడు మిమిక్రీ చేసి కానీ, లేదు ఇట్లా కమెడియన్గా చేస్తూ. ఆయన ఎక్కువ పొలిటికల్ కంటెంట్ ఉంటుంది అని చెప్పి ఆయన సంబంధించినవి కూడా చాలా వరకు చాలా అడ్డంకులు కల్పించారన్నది కూడా ఒక వార్త ఉంది.
ఓకే, ఆయన షోస్కి
ఆయన చేసిన వీడియోలకి కానీ, ఆయన చేసిన షోస్ కానీ మీరు అన్నట్టు అది ఒక భాగం, అది ఇప్పుడు కాదు. కానీ అసలు ఆయన నామినేషన్ ఎందుకు రిజెక్ట్ చేశారు?
అవును, ఎందుకు రిజెక్ట్ చేశారు?
ఎందుకు చేశారు అని అంటే, అక్కడున్న ప్రిసైడింగ్ ఆఫీసరు ఆయన ఒకటి చెప్పారు, అసలు ఆయన ముందు నామినేషన్లు వేసేటప్పుడు అనేక రకాలుగా అభ్యంతరాలు అవి ఇవి పెట్టారు. చివరిగా చివరి రోజు నాడు నామినేషన్ ఆయనకి టైం ఇస్తే అదే రోజు modi గారు కూడా నామినేషను దాఖలు చేశారు varanasiలో. 3 గంటలకి నామినేషన్ సబ్మిట్ చేయడం అన్నది టైం అయిపోతే 2:55 నిమిషాలకి ఆయనకి అనుమతి ఇచ్చారు. అంటే కేవలం 5 నిమిషాల్లో ఆయన నామినేషన్ సబ్మిట్ చేయడం, అంతకుముందు ఏవైతే వస్తే అనేక రూపాల్లో ఆయనకి ఇబ్బంది పెట్టారో ఆ తర్వాత అవన్నీ అడ్డంకులు దాటి ఆయన చివరి రోజు నామినేషన్ చివరి రోజు ఆయన సబ్మిట్ చేశారు. ఆయనది నామినేషన్ అంగీకరించారు. అంగీకరించినప్పుడు ఒక పాయింట్ ఏమీ లేదు, అసలు చెప్పవలసిన పాయింట్ కూడా చెప్పలేదు. నేను ఆ నామినేషన్ మేము తీసుకుంటున్నాం, దానికి సంబంధించింది ఫీజు లేదు, ఆయన అర్హతలు అవన్నీ చూశారు, నామినేషన్ యాక్సెప్ట్ చేశారు. స్క్రూటినీ రోజు ఆయనది ఒక పెట్టి నీది ఎఫిడవిట్ అంటే ప్రమాణం ఎఫిడవిట్, నువ్వు ప్రమాణం తీసుకోలేదు కాబట్టి రాజ్యాంగం మీద నీ నామినేషన్ మేము తిరస్కరిస్తున్నాం అని చెప్పి స్క్రూటినీ తర్వాత స్క్రూటినీలో ఆయన నామినేషన్ రిజెక్ట్ చేశారు. ఇది జరిగింది.
ఎఫిడవిట్ ప్రమాణం తీసుకోవాల్సిన బాధ్యత క్యాండిడేట్ ఉంటుందా, అక్కడ ప్రెసిడింగ్ ఆఫీసర్ ఉంటుందా అండి?
అసలు బాధ్యత ప్రిసైడింగ్ ఆఫీసర్ది. అది కూడా స్క్రూటినీ ఒకవేళ ఇట్లా ఎవరైనా జడ్జి ముందు కానీ, లోకల్ మెజిస్ట్రేట్ ముందు కానీ, లేకపోతే అఫీషియల్స్ ముందు కానీ వాళ్ళు ఆ ప్రమాణం రాజ్యాంగం మీద ఆ ప్రమాణం తీసుకోకపోతే నామినేషన్ స్క్రూటినీ చేసే ముందే అటువంటి వాటిని అబ్జెక్షన్స్ ఉన్న అప్లికేషన్స్ ని, నామినేషన్స్ ని ఎలక్షన్ ఆఫీసరు లేకపోతే ఎలక్షన్ అఫీషియల్స్, ప్రిసైడింగ్ ఆఫీసరు వాళ్ళని పిలిపించి మాట్లాడాలి. మాట్లాడలేదు. అంటే ఇంటెన్షనల్ గా ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటి అని అంటే టెక్నికాలిటీస్ ని కూడా ఓవర్లుక్ చేసి modi గారు క్యాండిడేట్ కాబట్టి అందువల్ల ఎక్కువ మంది నామినేషన్లు ఉండకూడదు అనేది అయి ఉండొచ్చు. రెండోది, ఆయన కొంత పేరున్న ఆయన, కొంత పలుకుబడి ఉన్న ఆయన, యువకుడు, 29 ఏళ్లే, అందువల్ల ఆయన ఏమైనా మళ్ళీ మిమిక్రీలు చేసి ఆయన మళ్ళీ ఓటర్లను ఆకర్షిస్తాడన్న అనుమానం అయ్యి ఉండొచ్చు.
అంటే
లేదంటే బీజేపీ ప్రమేయం లేకుండా, లేదా అక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, అది యూపీ కాబట్టి అటు రాష్ట్ర లో అధికారంలో ఉన్న పార్టీ కానీ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ కానీ రెండు బీజేపీ. అందువల్ల రెండు పార్టీలు అక్కడే అధికారంలో ఉన్నాయి కాబట్టి క్యాండిడేటే ప్రధానమంత్రి కాబట్టి అది మూడోసారి కాబట్టి కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఊహించుండొచ్చు. అంటే మెజారిటీ రూపంలో తగ్గుతుందా లేకపోతే అసలు ఓడిపోతారు అన్నది కాదు, కానీ మెజారిటీ తగ్గుతుందని అనుకోవచ్చు. లేకపోతే 33 మంది ఇండిపెండెంట్లు ఇతరుల తాలూకా నామినేషన్లు రిజెక్షన్ చేయడం ఎందుకు, ఈ యువకుడిది చేయడు.
రిజెక్షన్ చేసిర్రా వాళ్ళు తీసుకోరు.
వాళ్ళు విత్డ్రా చేయలే, నామినేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రిజెక్ట్ చేశారు వాళ్ళు.
33, 40,
33, 41 సబ్మిట్ అయితే 33 రిజెక్ట్ చేశారు. కారణాలు అనేక కారణాలు చూపించవచ్చు, కానీ ఈ రంగీలా చూపించిన కారణం మాత్రం అసందర్భమైంది. అది ఈవెన్ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం చూసినా ఈ రూల్స్ అన్ని ఉన్నాయి. లేకపోతే ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ ఇదే ముందే ఇటువంటి ఓటు తీసుకొని ఉండకపోతే, ఆయన ప్రమాణం చేసి ఉండకపోతే ఆయనకి మీరు తీసుకొని ఆయనతో మాట్లాడి ఆయన్ని పిలిపించి ఆయనతో ఓటు తీసుకోవాలి.
ఏం చెప్తారు పీపుల్ రిప్రజెంటేషన్
అది ఇతర టెక్నికాలిటీస్ ఏమి ఇబ్బంది లేదు. భారతదేశ పౌరుడే అయినా ఆయనకి 25 ఏళ్ళు నిండున్నాయి. పార్లమెంట్గా లోక్సభకు పోటీ చేయాలంటే 25 ఏళ్ల వయసు పూర్తయి ఉండాలి, భారతదేశ పౌరుడై ఉండాలి. నెక్స్ట్ ఆయనకు భారతదేశంలో ఎక్కడైనా ఓటు కలిగి ఉండాలి. అలాగే ఒక జనరల్ క్యాండిడేట్ అయితే 25,000 రూపాయలు డబ్బులు కట్టాలి. మిగతావన్నీ ప్రపోజర్స్ అవన్నీ ఇవన్నీ ఆయన ఫుల్ఫిల్ అయ్యాయి. కానీ టెక్నికల్గా ఎలక్షన్ ఆఫీసరే చేయవలసిన పని పక్కన పెట్టి దాన్ని ఓవర్లుక్ చేసి ఇప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళొచ్చు. ఇంతకుముందు దీని మీద ఇలాంటి వాటి మీదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి.
కోర్టుకు వెళ్తే నిలబడుతుందండి అది
ఖచ్చితంగా. ఎందుకనంటే మన ఆర్టికల్ 84A ప్రకారం అందులో ఉంది, అది రాజ్యాంగంలో ఆర్టికల్ 84A ప్రకారం, అందువలన ఆ ఇబ్బంది లేదు. సో ఇది మనకి దేన్ని సూచిస్తుంది? ఎందుకంటే ఇదేదో మీరు varanasi వరకు కాదు, మీరు సూరత్లో ఏం జరిగింది?
ఏం జరిగింది సూరత్ లో కూడా వాళ్ళు ఏకగ్రీవం చేసుకున్నారు బీజేపీ.
ఎట్లా చేశారు?
ఎట్లా చేశారు?
ఈ ఇద్దరు Congress official candidate, dummy candidate ఇద్దరిది తిరస్కరించారు.
తిరస్కరించారు.
ఆయన పోనీ ఆయన ఏమైనా చిన్న క్యాండిడేట్ అని అంటే జాతీయ పార్టీకి సంబంధించి ఆయన పోటీలో ఉన్నాడు, నామినేషన్ వేశాడు. అంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశాడు 22లో జరిగిన ఎన్నికల్లో. తర్వాత అంతకుముందు ఆయన మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా ఎన్నికల్లో పాల్గొన్నాడు. ఆయనకి నామినేషన్ పద్ధతి జాతీయ పార్టీ ఆయనది, ఆయన డమ్మీతో పాటు అందులో పెట్టింది ఏంటి? ప్రపోజర్స్ పెట్టిన మీకు అంటే ఓ 10 మంది ప్రపోజర్స్ సంతకం పెట్టాలి. అందులో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీ నుండి పోటీ చేస్తే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒకరు సంతకం పెట్టాలి. ప్రపోజర్స్ సంతకం ఫోర్జరీ చేశారని ప్రపోజర్స్ తో చెప్పించి ఆ రూపంలో తిరస్కరించారు. ఎవరు? జాతీయ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి. ఎక్కడా? గుజరాత్ లో, సూరత్ లో. ఇప్పుడు దేశం అంతా ఏంటి? సూరత్ లో మేము ఏకగ్రీవంగా బీజేపీ ఆల్రెడీ బోనీ కొట్టింది, ఇదే మా 400 గెలుపులో బాటలో ఇది కారణం. కానీ జరిగింది ఏంటి ఇది? ఎందుకు అని అంటే మేము భయపెడతాం, మేము బెదిరిస్తాం, మేము మా అంగాలన్నీ ఉపయోగించుకుంటాం, ప్రజాస్వామ్యం మాకు లెక్కలేదన్నట్టు కదా ఇది. ఇదే ఘటన మీరు ఇంకోటి జరిగింది ఇండోర్లో. ఇండోర్లో కూడా ఇదే జరిగింది. ఇండోర్లో అఫీషియల్ గా క్యాండిడేట్ అభ్యర్థిని భయపెట్టారు వాళ్ళు.
క్యాండిడేట్ని భయపెట్టి టార్చర్ చేశారని వచ్చింది వార్తల్లో. టార్చర్ చేసి ఆయనతో నామినేషన్ విత్డ్రా చేయించారు. ఎంత దుర్మార్గం చూడండి. ఆయన కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్, ఆయన నామినేషన్ సబ్మిట్ చేశాడు. ఆయన్ని భయపెట్టి ఆయన మీద ఒక మర్డర్ కేసు బుక్ చేశారు.
Murder case ఏది ఇది వెనక్కి తీసుకుంటాను, నామినేషన్ వెనక్కి తీసుకుంటాను.
Murder case book చేశారు. ఆ ఫోర్స్ ఇంకా పేపర్లో వచ్చింది ఏంటంటే ఆయన అసలు ఒక 24 గంటల పాటు ఆయన్ని చిత్రహింసలకు గురి చేశారని చెప్పిన అవి వచ్చే వార్తల్లో. చివరికి ఆయన విత్డ్రా అయ్యాడు. విత్డ్రా అయ్యి మళ్ళీ ఎక్కడ జాయిన్ అయ్యాడు? బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాడు. ఆయన అదే రోజు ఉదయం నామినేషన్ విత్డ్రా చేసుకున్నాడు, సాయంకాలం బీజేపీలో చేరాడు. ఇవే సేమ్ కాంగ్రెస్ క్యాండిడేటే.
Same person Congress పోటీ.
మరి ఇప్పుడు సూరత్లో జరిగింది కూడా అదే కాంగ్రెస్ క్యాండిడేట్ ఇప్పుడు బీజేపీలో చేరబోతున్నాడు. ఇప్పుడు ఇంకా చేర్చుకోలే, ఆయన ఇంకా చేరలే, కానీ ఆయన కూడా కాంగ్రెస్ పార్టీని వదిలేసి బీజేపీలో చేరబోతున్నాడు అని చెప్పి అని అంటే కేసులు పెట్టడం. ఇప్పుడు ఇంతకుముందు కూడా చూసాం, దేశంలో అనేక ఘటనలు జరుగుతున్నాయి. ఈడీ, సిబిఐ, లేదు ఇన్కమ్ ట్యాక్స్, ఈ రైట్స్ అన్ని ఎవరి మీద? ప్రతిపక్ష పార్టీల మీద. కానీ ఎన్నికల సందర్భంగా కూడా అసలు క్యాండిడేట్లను కూడా విత్డ్రా చేయించడంలో బీజేపీ పాత్ర కానీ, ఈ ప్రభుత్వం పార్టీ కానీ పాత్ర కానీ ఇంతగా గ్లేరింగ్ అంటే ఇంత నేకెడ్గా కనిపించడం,
అంటే గతంలో అంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చాలా ఎన్నికలను చూస్తున్నారు. గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి జరిగిందా?
ఇంత దుర్మార్గంగా అసలు జరగకూడదు. ఎందుకనంటే మీకు ప్రజాస్వామ్యాన్ని మనం అసలు వీళ్ళు చెప్తుంది ఏంటి, ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది. ఒక 18-20 దేశాల నుంచి వాళ్ళు భారతదేశంలో ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో 96 కోట్ల మంది ఉన్న ఓటర్లలో ఇంత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతున్నాయని పరిశీలించడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు అనేక దేశాల నుండి.
అబ్జర్వ్ చేస్తున్నారు. అవును.
వాళ్ళకి మనం ఏం చూపిస్తున్నాం? ఈ ఘటనలు వాళ్ళకి వెళ్ళవా? అంటే ప్రపంచం ముందు మన ప్రభుత్వం ఒక దోషిగా నిలబడేటట్టు మనల్ని చూపి చిత్రీకరిస్తుంది కదా ఈ ఘటనలు చూస్తే. ఇవేవి ఏదో సీక్రెట్ గా జరిగినవి కాదు, గ్లేరింగ్ గా జరుగుతున్నవి. అది ఎన్నికల సందర్భంగా నామినేషన్ వేస్తున్న సందర్భంగా. మరి మొన్న జార్ఖండ్ లో ఒక మంత్రిని ఎయిడ్ మీద IT raid అయింది, ఈడీ రైడ్ అయింది. ఏంటది? ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక ఢిల్లీ ముఖ్యమంత్రి, అసలు భారతదేశ చరిత్రలో ముఖ్యమంత్రి జైల్లో ఉండడం అన్నది ఇదే మొదటిసారి.
మొత్తం 75 ఏళ్ళ చరిత్రలో
ఎప్పుడు ముఖ్యమంత్రి లేరు. ముఖ్యమంత్రి మీద ఆరోపణలు వస్తే ఆయన నిరూపణ చేస్తే ఆయన రిజైన్ చేసి అప్పుడు ఇది. కానీ ఈయన ముఖ్యమంత్రి జైల్లో ఉన్నారు, మొన్న బెయిల్ వచ్చి ఇప్పుడు ఆయన ఒక జాతీయ పార్టీకి కన్వీనర్, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. మరి ఏంటది అంటే బెదిరింపులు అవి ఇవి అన్ని చేసి ఇప్పుడు వింటావా లేదా, వినకపోతే నీ మీద కేసులు పెడతాం. మరి అదే కదా మీకు ఇండోర్ చూసినా, సూరత్ చూసినా, ఇంకోటి చూసినా, అసలు చండీగఢ్ ఇంతకన్నా దారుణం.
చండీగఢ్లో ఏం జరిగిందండి?
చండీగఢ్ మేయర్ ఎన్నికలు ఎన్నుకోవాల్సింది కార్పొరేటర్స్, వాళ్ళు బ్యాలెట్ ఇచ్చారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ గ్లేరింగ్ గా వీడియోలో వచ్చింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది, సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది.
అవునవును, అది చేసినాం.
ఇది ఎవరి హయాంలో జరిగింది, ఎవరు చేశారు? బీజేపీ.
ప్రిసైడింగ్ అధికారే దాన్ని డిస్క్వాలిఫై.
దాని మీద ఇన్వాలిడ్ అయ్యేటట్టు దాని మీద చేశాడు.
అవును.
ఎవరు? అసలు ప్రజలు కాదు, అది కార్పొరేటర్లు ఎన్నుకునే ఎన్నిక, మేయర్ ఎన్నిక, అది ప్రజలు ఎన్నుకుంది కాదు, దేశమంతా చూసింది.
అవును, దేశమంతా చూసింది వీడియోని.
మన సుప్రీంకోర్టు దాని మీద జడ్జిమెంట్ ఇచ్చింది.
అవును.
మరి ఇంత దుర్మార్గం ఏంటి అంటే, మేము ప్రజాస్వామ్యవాదులు, మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాం, ప్రతిపక్ష ఇండియా కూటమి మా భారతదేశాన్ని ఇబ్బంది పెడుతుంది, భారతదేశంలో విలువలు కాకుండా పాకిస్తాను ఏవో అవి మాటలు మాట్లాడుతున్నారు. అసలు 10 ఏళ్ళు అధికారంలో ఉన్న ప్రభుత్వం, పార్టీ అసలు ప్రజలకు ఏమని చెప్పాలి, మేము ఇంత చేశామని? ఇప్పుడు మీరు modi గారి ఉపన్యాసాలు వినండి, అది ఈ అంశంలోకి రాకపోయినా modi గారు ఇప్పుడు దేశమంతా ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడుతున్నప్పుడల్లా ఏం మాట్లాడుతున్నారు? మీకు ఇక్కడ రాహుల్ గాంధీ సభ అయితే అక్కడ పాకిస్తాన్లో జైజేలు కొడుతున్నారు, లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాలని అంటే పాకిస్తాన్లో సంబరాలు చేసుకుంటున్నారు. ఏంటి సంబంధం? అలాగే ముస్లిమ్స్, లేకపోతే మతం, లేకపోతే మైనారిటీలు, వీళ్ళు మైనారిటీలకి 15% బడ్జెట్ ఇచ్చేస్తారని, మైనారిటీలకి ఆస్తి, దేశ ఆస్తి పంచేస్తారని, అసలు మహిళల మంగళసూత్రాలు కూడా పంపకానికి పెడతారు, తీసేసి లాగేసుకుంటారని అని. అసలు ఒక ప్రధానమంత్రి, ఒక 12 ఏళ్ళు ముఖ్యమంత్రి, 73 ఏళ్ల వయసున్న ఆయన, చిన్న ఆయన కాదు, ఇంత అపారమైన పదవి ఉంది, అనుభవం ఉంది.
అనుభవం ఉన్నా.
మరి ఆర్ఎస్ఎస్ ప్రచారకని అంటారు. మరి ఇవే విలువలు నేర్పినవి, ఇదే మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడేది అంటే? అంత అటువంటి ముఖ్యమైన సీట్లో ఉండి ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ప్రధానమంత్రి అయి ఉండి ఇన్నేళ్లు అధికారంలో ఉండి మరి ఇది చేయవలసినవా అన్నది మనం ఆలోచించాలి.
ఇక్కడ ఇంకో పాయింట్ అండి, ఇప్పటికి 5 దశల ఎన్నికలు అయిపోయినాయి, ఆరోది ఉంది, ఏడోది కూడా ఉంది, ఏడోది జూన్ 1 మీరు ఈ 5 దశల ఎన్నికలలో గడిచిన 4 దశల ఎన్నికలకి సంబంధించి ఓటింగ్ పర్సంటేజ్ చాలా లేట్గా వేస్తుంది ఈసీ అని చెప్పేసి చాలా మంది ఆరోపిస్తారు.
6, 7
సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఎందుకు లేట్ అవుతుందా మీకు అని చెప్పేసి. ఎందుకు ఇలాంటి పరిస్థితులు మనం చూస్తున్నాం భారతదేశం?
దాని మీద already political parties, CPM party ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు కూడా 2 సార్లు ఈసీకి రాశారు. కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. ఇండియా కూటమిగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి దగ్గరికి వెళ్ళి, కమిషనర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేశారు, మీరు డిక్లేర్ చేయండి అని చెప్తున్నాను. కానీ ఓటర్స్ ఇది డిక్లేర్ చేయటం లేదు, అది గ్లేరింగ్గా ఉంది. అది అంటే మీకు ఇక్కడ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా స్వతంత్రంగా పనిచేయవలసిన సంస్థలన్నిటి మీద పెత్తనం చేస్తుందన్న దానికి ఇది ఉదాహరణ తీసుకోవచ్చు.
ఈసీ మీద పెత్తనం చేస్తారు,
ఈసీ మీద, సిబిఐ మీద, ఈడీ మీద, ఇన్కమ్ ట్యాక్స్ మీద, మీరు ఏం తీసుకున్నా, అలాగే వ్యక్తుల మీద. అంటే వ్యక్తులు ఎవరు? ప్రతిపక్ష పార్టీల్లో ఉన్న వ్యక్తులు ఎవరైనా, ఎంత పెద్ద నాయకులైనా ఏదైనా వాళ్ళైతే ఇటు రావాలి, లేదంటే అటుంటే కేసులు వస్తాయి, అటుంటే పోలీసు వస్తారు, అటుంటే సిబిఐ వస్తుంది. ఇవి గ్లేరింగ్ గా కనిపిస్తున్నాయి. అంటే ప్రజాస్వామ్యయుతంగా స్వతంత్రంగా పనిచేయవలసిన సంస్థల మీద ఆధిపత్యం. మీరు
ఇక్కడ ఇంకొక పాయింట్ అండి, అంటే ఆ రోజు ఏదైతే పోలింగ్ అయిపోయిన రోజు ఈవినింగ్ 7:30 లోపు 1% ఉంటే వాళ్ళు 3 రోజులకు 4 రోజులకు ప్రకటించిన దాంట్లో కనీసం ఒక 4-5% పెరుగుతుంది, ఇది కంపల్సరీ మ్యానిపులేషన్ అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తారు. ఎట్లా చూడాలి దాన్ని?
అది పెరిగింది లేనిది అక్కడ మీకు పొలిటికల్ పార్టీస్ ఏజెంట్స్ ఉంటారు, ఎలక్షన్ అఫీషియల్స్ ఆ పోలింగ్ బూత్ లో ఉంటారు, ఆ పోలింగ్ స్టేషన్స్ లో అది. కానీ ఇక్కడ మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన రిప్లై చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు ఏం చెప్తారనంటే, మేము ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంతమంది ఓటేశారు అన్నది మేము అక్కడ పోలింగ్ స్టేషన్స్ లో పొలిటికల్ పార్టీల తాలూకా ఏజెంట్స్ ఉన్నారు, లేకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ తాలూకా ఏజెంట్స్ ఉన్నారు, అభ్యర్థుల ఏజెంట్స్ ఉన్నారు, వాళ్ళకి మేము ఇచ్చాం ఫైనల్, మేము పబ్లిక్ చెప్పవలసిన అవసరం లేదన్నారు. అదే రిప్లై.
గతంలో పరిస్థితి లేదు కదా,
మరి లేదు,
గతంలో ఉండేనా ఇట్లా?
గతంలో ఓపెన్ గా వచ్చేది, రావాలి కూడా, అది ఎలక్షన్ కమిషన్ బాధ్యత కూడా.
ఈవినింగ్ లోపు వచ్చేసి.
ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ ఓటర్లు ఎంతమంది, మరి పర్సంటేజ్ ఎట్లా వస్తుంది, మరి అది పబ్లిక్ ఎందుకు చెప్పరు, అది ఎందుకు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో చేయరు? మీకు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే మన ప్రజాస్వామ్యయుతంగా ట్రాన్స్పరెంట్ గా ఇవన్నీ చెయ్యాలి. రాజ్యాంగంలో పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉన్న అధికారాలు ఏంటి, వాళ్ళు దేనికి లోబడి పని చెయ్యాలి అని అంటే మన రాజ్యాంగంలో ఉన్న చట్టాలకి లోబడి పని చెయ్యాలి. ప్రభుత్వాలు ఎవరైనా ఉండొచ్చు, గతంలో కాంగ్రెస్ ఉండొచ్చు, యునైటెడ్ ఫ్రంట్ ఉండొచ్చు, లేదు జనతా పార్టీ ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, యూపీఏ ఉండొచ్చు. ఎవరు అధికారంలో ఉన్నారన్నది కాదు, వీళ్ళు రాజ్యాంగంలో ఉన్న వాటికి లోబడి పనిచేయాలి, స్వతంత్రంగా పనిచేయాలి. ఇవన్నీ అటువంటి స్వతంత్రంగా పనిచేయడం అన్నది ఈ 10 కాలాల్లో 10 ఏళ్లలో మీకు చాలా గ్లేరింగ్ గా కనిపిస్తుంది. అంటే ఇది ఒక అథారిటేరియన్ రూల్లోకి నేను చెప్పిందే చెయ్యాలి, మీకు ఏ ఉన్నాయి అన్నది కాదు, నేనేం చెప్తే అది చెయ్యాలన్నది ధోరణి మీకు ఇప్పుడు ఇందులో కూడా కనిపిస్తుంది.
అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో భారతదేశం ఉన్నప్పుడు అసలు దాన్ని స్పందించాల్సిన కోర్టులు కానీ పౌర సమాజం కానీ ఎట్లా స్పందించాలి, ఎట్లా ఉండాలి దీనిపైన?
దీనికి సంబంధించవలసింది ఇప్పుడు కోర్టులు చాలా గ్లేరింగ్ ఇచ్చాయి. మీకు ఇప్పుడు చండీగఢ్ ఎన్నిక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, కేజ్రీవాల్ అరెస్టు సుప్రీంకోర్టు ఇంటర్వీన్ అయ్యి ఇచ్చింది.
కోర్టులు కొన్ని చేస్తున్నాయి, కానీ దీనికి స్పందించవలసింది మాత్రం మీరు అన్నట్టు పౌర సమాజం. ఎందుకంటే భారతదేశంలో మీకు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు వీళ్ళు స్పందించాలి, ప్రజలు స్పందించాలి. ఎవరైతే ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, నాకు స్వేచ్ఛ ఉండాలి, నాకు ప్రజాస్వామ్యం ఉండాలి, నాకు మాట్లాడే హక్కు ఉండాలి, పనిచేసే హక్కు ఉండాలి, ఇవన్నీ కావాలని కోరుకున్న ప్రజాస్వామ్యవాదులు చాలా మంది ఉన్నారు. మనం ఆలోచించవలసింది, మనం ఈ రూపంలో ఎంతమంది దీన్ని చేస్తే ప్రజాస్వామ్యం అంత బలపడుతుంది. ప్రజాస్వామ్యం బలపడాలంటేనే పౌరుల పాత్ర ఉండాలి అని చెప్పి, మిగతావన్నీ మనం రాజ్యాంగంలో ఉన్న దాని ప్రకారం ఆయా సంస్థలను ఉపయోగించుకోవచ్చు. నేను కోర్టును ఉపయోగించుకోవచ్చు, మిగతా వాటిని ఉపయోగించుకోవచ్చు. కానీ ముందు నేను స్పందించాలి కదా. స్పందించే వాళ్ళు పెరిగితే ఖచ్చితంగా అదే కదా. 5 ఏళ్లకు ఒకసారి మీకు ఎందుకు యూపీఏ ప్రభుత్వం 2014లో ఓడిపోయింది, ఎందుకు వాజ్పేయి గారి ప్రభుత్వం 2004లో ఓడిపోయింది? ప్రజలే నిర్ణయించింది. వాళ్ళు షైనింగ్ ఇండియా అన్న ప్రజలు అంగీకరించలేదు. 2010లో 14లో యూపీఏ మేము అంత చేశామని చెప్పినా స్పందించలే. పౌరులు డిసైడ్ చేశారు, ఎస్ యూపీఏ కన్నా మంచి ప్రభుత్వం ఇస్తామని ఎన్డీఏ అప్పుడు మన modi గారే దేశవ్యాప్తంగా ప్రచారం చేశారు, అనేక వాగ్దానాలు చేశారు. ఇప్పుడు ఎందుకు వీళ్ళు చేయలేకపోతున్నారు, ఎందుకు ప్రజాస్వామ్యాన్ని తొక్కేస్తున్నారు అని అంటే, ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేస్తే వీళ్ళకి వెయ్యరు. ఎందుకంటే 10 ఏళ్లు ప్రజలు వీళ్ళు ఏం చేశారో చూశారు, వీళ్ళు ఏం చెప్పారో చూశారు, విన్నారు. అందువలన అవేవి వాళ్ళ జీవితాల్లో రాలేదు కాబట్టి, అవేవి జరగలేదు కాబట్టి వీళ్ళకి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగితే వీళ్ళకి ఓట్లు రావు అన్నది వాళ్ళు నిర్ణయించుకున్న దానికి ఉదాహరణలే ఇవన్నీ. అందువలన ఆ రూపంలో మీరన్నట్టు ఖచ్చితంగా ఇది ప్రజలే డిసైడ్ చేయాలి. లేకపోతే 7 ఫేజుల్లో ప్రధానమంత్రి గారు పోటీ చేసిన నియోజకవర్గమే varanasi జూన్ 1 అంటే 7వ ఫేజ్ లో లాస్ట్ ఎన్నిక, 4వ తారీఖు జూన్ 4 రిజల్ట్స్ వస్తాయి.
ఎందుకు ఇన్ని రాష్ట్రాలు ఇన్ని ఫేజులు ఎప్పుడు నడిచిందా
అసలు? 7 ఫేజులు అవసరమా? ఎందుకు 7 ఫేజులు? ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉంది, మేము ఎన్నికలు జరపమని సుప్రీంకోర్టే చెప్పింది, జరపలే రాష్ట్రానికి, ఆ యూనియన్ టెరిటరీకి. మేము రాష్ట్రం ఇస్తామని హామీ ఇచ్చారు, మేము అది చేస్తామని చెప్పారు. ఇవన్నీ అందుకే వీళ్ళకి ఒకటి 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 బయటకు వచ్చేస్తున్నాయి. వీళ్ళు చెప్పినవి అంటే ఎన్నికలప్పుడు చెప్పినవి వాగ్దానాలుగా ఉన్నాయి తప్ప, భ్రమలు పెట్టేవిగా ఉన్నాయి తప్ప అది ఆచరణలో అమలు చేయలేదు అన్నది ప్రజలకి రోజు రోజుకి తెలుస్తుంది. కాబట్టి వాటన్నిటినీ పక్కన పెట్టి నేను మిగతావన్నీ మాట్లాడతాను. రాముడికి వ్యతిరేకం, రాముడి గుడికి వ్యతిరేకం, లేదు ఒక మతానికి వ్యతిరేకం, లేకపోతే ఒక మతాన్ని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు, లేకపోతే మైనారిటీస్ని ప్రోత్సహిస్తున్నారు, లేకపోతే ఓబీసీల తాలూకా రిజర్వేషన్స్ మైనారిటీలకి ఇచ్చేస్తున్నారు, ఇట్లా రకరకాలు. అంటే సంబంధం లేని ప్రశ్నలు, సంబంధం లేని అంశాలు. ఎన్నికల్లో నేను 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నాను, 10 ఏళ్ళు నా ప్రభుత్వం, మా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మేము ఇది చేసామని ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? కారణాలు ఇవే. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికన్నా వాళ్ళు మోసం చేసింది, మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చినవి ఈ రోజు గ్లేరింగ్ గా ప్రజల ముందు ఉండబట్టే వాళ్ళు ఇప్పుడు చెప్పలేకపోతున్నారు అన్నది నా అభిప్రాయం.
Thank you very much KVSN Raju గారు. ప్రజలారా విన్నారు కదా, ఈ ఎన్నికల తతంగంలో, ఈ ఎన్నికల నేపథ్యంలో చాలా మందివి varanasiలో 41 మంది పోటీ చేస్తే, నామినేషన్లు వేస్తే 33 రిజెక్ట్ చేసిరంట. ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా అలాంటి పరిస్థితి ఉంది. ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది? ప్రజలందరూ ఆలోచించాలి కదా, ప్రజలందరూ మాట్లాడాలి కదా అంటున్నారు మన KVSN Raju గారు. మరి ఆయన మాట్లాడిన మాటల్లో వాస్తవాలే ఉన్నాయా? మీరేమనుకుంటారు? కామెంట్ రూపంలో రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి t10.